లెబనాన్లోని హిజ్బుల్లా తీవ్రవాదుల స్థావరాలను టార్గెట్గా చేసుకుని ఇజ్రాయెల్ బాంబుల వర్షం కురిపించిన విషయం తెలిసింది. ఈ దాడుల్లో దాదాపు 500 మందికి పైగా చనిపోయారని లెబనాన్ ప్రకటించింది. Israel defence force operation northern arrows పేరుతో చేపట్టిన ఈ ఆపరేషన్లో లెబనాన్ భూభాగంపై మిస్సైళ్ల వర్షం కురిపించింది. దీంతో సోమవారం అర్ధరాత్రి వరకు మొత్తంగా 492 మంది ప్రాణాలు కోల్పోయారని లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. ఇందులో 35 మంది చిన్నారులు, 58 మంది మహిళలు కూడా ఉన్నారని పేర్కొంది. ఈ క్రమంలోనే లెబనాన్ ప్రజలను ఉద్దేశించి ఇజ్రాయెల్ ప్రధాని benjamin netanyahu ఓ సందేశాన్ని మీడియాకు విడుదల చేశారు. ఇజ్రాయెల్ యుద్ధం చేస్తోంది లెబనాన్ ప్రజలతో కాదని ఈ సందేశంలో ఆయన స్పష్టం చేశారు. చాలా కాలంగా హిజ్బుల్లా తీవ్రవాదులు ఇజ్రాయెల్ భూభాగంపై దాడులు చేసి అమాయక ప్రజల ప్రాణాలను బలిగొంటున్నారని గుర్తు చేశారు. అయితే దాడులు మొదలు పెట్టకముందే లెబనాన్ ప్రజలకు ఇజ్రాయెల్ వార్నింగ్ ఇచ్చింది. ఇళ్లు ఖాళీ చేసి వెళ్లకుంటే 80,000 మంది వరకు చనిపోయే అవకాశం ఉందని హెచ్చరించింది కూడా.
I have a message for the people of Lebanon. Israel's war is not with you. It's with Hezbollah. For too long, Hezbollah has been using you as human shields. It placed rockets in your living rooms and missiles in your garage. Those rockets and missiles are aimed directly at our cities, directly at our citizens. To defend our people against Hezbollah strikes, we must take out those weapons. Now, starting this morning, the IDF has warned you to get out of harm's way. I urge you, take this warning seriously. Don't let Hezbollah endanger your lives and the lives of your loved ones. Don't let Hezbollah endanger Lebanon. Please get out of harm's way now. Once our operation is finished, you can come back safely to your homes.
Netanyahu సందేశం సారాంశం చూస్తే, హిజ్బుల్లా తీవ్రవాదులు మిమ్మల్ని అంటే లెబనాన్ ప్రజల్ని మానవ కవచాలుగా వాడుకుంటున్నారు. మీ లివింగ్ రూమ్లలో రాకెట్లు పెట్టారు, మీ గ్యారేజ్లలో మిసైళ్లను దాచారు. ఆ రాకెట్లు, మిసైళ్లు నేరుగా ఇజ్రాయెల్లోని పౌరుల ఇళ్లపై పడి విధ్వంసం సృష్టిస్తున్నాయి. ఎంతోమంది అమాయక ప్రజలు చనిపోతున్నారు. మా పిల్ల పాపలను కాపాడుకునేందుకు తప్పనిసరి పరిస్థితుల్లో మేం మా ఆయుధాలను బయటకు తీయాల్సి వచ్చింది. హిజ్బుల్లా తీవ్రవాదులు వారి ప్రాణాలను కాపాడుకోవడానికి మీ ప్రాణాలను అడ్డుగా పెట్టుకుంటున్నారు. దయచేసి ఈ విషయంలో వారికి ఎలాంటి సాయం చేయొద్దు. మీ మీ ఇళ్ల నుంచి దూరంగా వెళ్ళిపోండి. మీవి మీ కుటుంబ సభ్యుల ప్రాణాలను కాపాడుకోండి. మా ఆపరేషన్ పూర్తయ్యాక మళ్ళీ తిరిగి రావచ్చు. అంతేకాని అక్కడే ఉండి హిజ్బుల్లా తీవ్రవాదులకు మానవ కవచాలుగా మారొద్దు అంటూ లెబనాన్ ప్రజలకు విజ్ఞప్తి చేశారాయన.